హనుమంతుడిని మనం ఎంతో భక్తితో పూజిస్తాం. కాని ఆయన గురించి మీకు తెలియని ఎన్నో అసాధారణ రహస్యాలు ఉన్నాయి. ఈ హనుమంత జయంతి సందర్భంగా ఆ అద్వితీయ కథనాలను తెలుసుకోవడానికి సిద్ధమా? ఈ వీడియోలో మీరు హనుమంతుడి అసలైన శక్తి, ఆశ్చర్యకరమైన సంఘటనలు, మరపురాని విషయాలు తెలుసుకోబోతున్నారు. మరి ఆలస్యం ఎందుకు? బజరంగ్ బలిని కొత్తగా తెలుసుకోవడానికి ఈ ప్రయాణాన్ని ఇప్పుడే ప్రారంభిద్దాం. హనుమంతుడి జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. భక్తి శ్రద్ధలతో హనుమంతుడి ఆలయాలకు తరలివచ్చి పూజలు నిర్వహిస్తారు. దాదాపు ప్రతి ఊరిలో హనుమంతుడి ఆలయంలో నిత్య పూజలు నిర్వహించడం కూడా మనం చూస్తుంటాం. కాని చాలా మందికి హనుమంతుడి గురించిన అనేక రహస్యాలు తెలియవు. మరి బజరంగ్ బలి జయంతి రోజున హనుమంతుడి గురించి మీరు ఆశ్చర్యపోయే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడిని హనుమాన్ అని ఎందుకు పిలుస్తారు? హనుమంతుడు చిన్న వయస్సులో ఒకసారి సూర్యుడిని పండు అని అనుకుని మింగడానికి పరిగెత్తాడట. ఆ సమయంలో ఇంద్రుడు గమనించి హనుమంతుడిపై కోపంతో పిడుగులు కురిపించాడని పురాణాలు చెబుతున్నారు. దీని కారణంగానే అతడి దవడ, సంస్కృతంలో హను, వంకరగా మారిందని అంటారు. కాలక్రమంగా అప్పటి నుండి హనుమాన్ అని పిలవడం ప్రారంభమైందట. హనుమంతుడు రామాయణం కూడా రచించాడా? వాల్మీకి రామాయణం రచించాడని అందరికీ తెలుసు. కాని హనుమంతుడు తన గోళ్లతో హిమాలయంలోని శిలలపై అద్భుతమైన రామకథను రాశాడట. అది వాల్మీకి చూసి ఆశ్చర్యపోయాడట. తాను కూడా అంత గొప్పగా రాయలేదని నిరుత్సాహపడ్డాడట. దీంతో గురువును గౌరవిస్తూ హనుమంతుడు దానిని పూర్తిగా చెరిపి వేశాడని చెబుతారు. అంత గొప్పగా రామకథను హనుమంతుడు రాశాడని పురాణాల్లో పేర్కొన్నారు. హనుమంతుడు గురువు కోసం రామకథను చెరిపివేయడం వల్ల మాత్రమే రామాయణం నేటికీ అంత గొప్ప ఇతిహాసంగా మిగిలిపోయింది. హనుమంతుడికి ఎంతమంది సోదరులు? చాలామంది హనుమంతుడు ఒంటరి వాడని, అతడికి తోబుట్టువులు లేరని అనుకుంటారు. కాని బ్రహ్మాండ పురాణం ప్రకారం హనుమంతుడికి ఐదుగురు సోదరులు ఉన్నారు. వారి పేర్లు మతిమాన్, శృతిమాన్, కేతుమాన్, గతిమాన్, ధృతిమాన్. వీరందరూ హనుమంతుడిలా బ్రహ్మచర్మం పాటించకుండా వివాహం చేసుకున్నారు. బ్రహ్మచారి అయినా కూడా హనుమంతుడికి కొడుకు ఎలా పుట్టాడు? హనుమంతుడు లంకను దహనం చేసిన తర్వాత సముద్రంలో తన మండుతున్న తోకను ఆర్పుతున్నప్పుడు అతడి చెమట కారణంగా సముద్రంలోని చేప గర్భం దాల్చింది. తద్వారా మకరధ్వజుడు జన్మించాడు. మకరధ్వజుడిని హనుమంతుడి కొడుకుడా చెబుతారు. బజరంగ్ బలి అని హనుమంతుడిని ఎందుకు పిలుస్తారు? ఒకసారి సీతాదేవి తన జుట్టుకు సింధూరం పూసుకోవడం చూసిన హనుమంతుడు దానికి కారణం ఏంటని అడిగాడట.
అప్పుడు సీతాదేవి శ్రీరాముడి దీర్ఘాయుష్షు కోసం తాను సింధూరం పూసుకున్నట్లు చెప్పింది. దీంతో రాముడి కోసం హనుమంతుడు తన శరీరం అంతా సింధూరం పూసుకున్నాడట. అందుకే అప్పటి నుండి హనుమంతుడిని బజరంగ్, వర్మిలియన్ కలర్, బాలి, శక్తివంతమైన అని పిలుస్తారు. రాముడు మరణించినప్పుడు హనుమంతుడు ఎక్కడ ఉన్నాడు? రాముడు భూమిని వదిలి వైకుంఠానికి వెళ్ళిపోతున్నప్పుడు హనుమంతుడు ఆపాడని చెబుతారు. కాని రాముడు మరణించేటప్పుడు మాత్రం హనుమంతుడు దగ్గరలేడు. కాబట్టి వచ్చేసరికే రాముడు మరణించాడని అంటారు. హనుమంతుడి వీరత, భక్తి, బలానికి ఈ కథలు ఒక్క సాక్ష్యం మాత్రమే. మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మన పురాణ రహస్యాల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ని తప్పకుండా ఆన్ చేయండి. హనుమంత జయంతి శుభాకాంక్షలు. జై హనుమాన్, జై శ్రీరామ్.